అస్సలు వాటర్ అనేది యాడ్ చేయకుండా బీరకాయ ఇగురు అలాగే బీరకాయ తొక్కు పచ్చడి ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో నేర్చుకుందాం. Hello friends, welcome back to the channel. ముందుగా బీరకాయ ఇగురు తయారు చేయడానికి ఇక్కడ చూపిస్తున్నట్టు బీరకాయని తీసుకొని బాగా కడిగి వాటిపైన తొక్కు అనేది తీయాలి. బీరకాయ ఇగురు తయారు చేయడానికి మనం ఇగురు అంటేనే వాటర్ అనేది యాడ్ చేస్తూ ఉంటాము. కానీ ఇప్పుడు తయారు చేస్తే ఈ బీరకాయ ఇగురులోని వాటర్ అనేది యాడ్ చేయకుండా ఎలా తయారు చేయాలో చూసేద్దాం. ముందుగా బీరకాయని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి తీసుకోవాలి. బీరకాయలోని వాటర్ కంటెంట్ అలాగే ఫైబర్ కంటెంట్ ఎక్కువగా ఉండడం వల్ల ఇది హెల్త్కి చాలా మంచిది. ఇంకా కొవ్వు పదార్థం చాలా తక్కువ ఉంటుంది ఈ బీరకాయలోని. ముఖ్యంగా ఈ బీరకాయని హెల్త్ బాగోనప్పుడు పెడుతూ ఉంటారు, ఫ్రై చేసి కానీ లేదంటే ఇలా ఇగురు వండి పెడుతూ ఉంటారు. సో నార్మల్గా బీరకాయని సమ్మర్ సీజన్లో కూడా ఎక్కువగా దొరుకుతాయి కాబట్టి తినడం కూడా చాలా మంచిది. ఇంకా ఈ బీరకాయలోని విటమిన్స్, పొటాషియం, ఐరన్ కంటెంట్ చాలా ఎక్కువగా ఉంటుంది. సో ఇవన్నీ హెల్త్కి చాలా అవసరం కాబట్టి బీరకాయని మనం ఇలా వండి తింటే చాలా హెల్త్కి మంచిది. ఇక్కడ చూస్తున్నారు కదా, బీరకాయని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసిన తర్వాత ఒక గిన్నెలోకి తీసుకోవాలి. బీరకాయని పప్పులో వేసి వండవచ్చు, బీరకాయ ఫ్రై చేయవచ్చు, లేదు అంటే ఇలా బీరకాయ ఇగురు కూడా తయారు చేసి తినవచ్చు. ఇలా గిన్నెలోకి తీసుకున్న బీరకాయ ముక్కల్లోకి ఇప్పుడు తగినంత రాక్ సాల్ట్ అనేది కలపాలి. నార్మల్ సాల్ట్ అయినా కలపవచ్చు, లేదంటే ఇలా రాక్ సాల్ట్ అనేది కలిపి మూత పెట్టి ఒక హాఫ్ అన్ అవర్ పక్కన ఉంచాలి. బీరకాయ ఇగురు తయారు చేయడానికి ఉల్లిపాయల్ని చిన్న ముక్కలుగా కట్ చేసి తీసుకోవాలి. అలాగే పచ్చిమిరపకాయలను కూడా చిన్న ముక్కలుగా కట్ చేసి తీసుకోవాలి. కరివేపాకు కూడా వేస్తే చాలా టేస్టీగా ఉంటుంది ఈ కూరలో. ఇప్పుడు ఈ కూర తయారు చేయడానికి ముందుగా స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టి ఆయిల్ వేసి మరిగించాలి. ఇప్పుడు వన్ స్పూన్ జీలకర్ర, కొన్ని ఎండుమిరపకాయలను వేసి వేయించాలి. ఇవి బాగా వేగిన తర్వాత చిన్న ముక్కలుగా కట్ చేసిన ఉల్లిపాయలని కూడా వేసి వేయించాలి. ఇవి కొంచెం లైట్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించాలి. తర్వాత పచ్చిమిరపకాయలని, కరివేపాకును కూడా వేసి వేయించాలి. జీలకర్ర, ఎండుమిరపకాయలు వేయించిన తర్వాత కరివేపాకు కూడా వేసి వేయించవచ్చు, లేదంటే ఇలాగా ఉల్లిపాయలు వేసి వేయించవచ్చు. ఉల్లిపాయలు ఎక్కువగా తీసుకోకూడదు ఇగురు కూర అన్నప్పుడు, తక్కువగానే తీసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఉల్లిపాయ ముక్కలు బాగా వేయించిన తర్వాత ఇప్పుడు ఇందులోకి బీరకాయ ముక్కలు అనేది వేయాలి. ఇక్కడ చూస్తున్నారా, బీరకాయ ముక్కల్లో సాల్ట్ వేయడం వల్ల ఇవి బాగా ఊరి వాటర్ అనేది బయటకు వచ్చింది. సో బీరకాయల్లో ఉన్న వాటర్ కంటెంట్ అంతా ఉప్పు వేయడం వల్ల ఊరుతుంది. ఇలా ఊరడం వల్ల మనం వాటర్ అనేది యాడ్ చేయకుండా బీరకాయ ఇగురును అనేది తయారు చేయవచ్చు. బీరకాయ ముక్కల్ని బాగా పిండి ఉల్లిపాయలు వేయించిన తర్వాత అందులో వేసి ఒక టూ మినిట్స్ మగ్గనివ్వాలి. బీరకాయ ముక్కలు బాగా మగ్గిన తర్వాత అందులోకి తగినంత కారం, పసుపు వేయాలి. ఇవన్నీ బాగా కలిపి మూత పెట్టి మరొక టూ మినిట్స్ ఉడకనిచ్చి ఇందులోకి ముందుగా బీరకాయ ముక్కల్ని పిండగా మిగిలిన నీటిని అనేది వేయాలి. ఈ నీటిలోనే ఉప్పు ఉంది కాబట్టి మనం సెపరేట్గా సాల్ట్ అనేది వేయకూడదు. చూస్తున్నారు కదా, బీరకాయలో ఊరిన ఆ వాటర్లోనే బీరకాయ ముక్కలన్నీ ఉడికి బీరకాయ ఇగురు రెడీ అవుతుంది. బీరకాయ తొక్కు పచ్చడి ఎలా తయారు చేయాలో ఇప్పుడు చూసేద్దాం. బీరకాయ పైన తీసిన తొక్కుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఒక బౌల్లోకి తీసుకొని దానిపైన రాక్ సాల్ట్ వేసి మూత పెట్టి ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టాలి. బీరకాయ తొక్కు పచ్చడి తయారు చేయడానికి తగినన్ని పచ్చిమిరపకాయలు తీసుకోవాలి. స్టవ్ మీద ప్యాన్ పెట్టి ఆయిల్ వేసి మరిగించి ముందుగా పచ్చిమిరపకాయలు అనేది వేయించాలి. పచ్చిమిరపకాయలు కొంచెం కారం ఎక్కువ ఉన్నప్పుడు పచ్చిమిరపకాయలు తక్కువ తీసుకోవాలి. పచ్చిమిరపకాయలు లైట్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించిన తర్వాత ముందుగా బీరకాయ తొక్కుని రాక్ సాల్ట్ వేసి ఉంచాం కదా, ఈ బీరకాయ తొక్కుని కూడా వేసి వేయించాలి. బాగా కలుపుతూ వేయించాలి. తర్వాత మూత పెట్టి మరొక ఫైవ్ మినిట్స్ మగ్గనిస్తే బీరకాయ తొక్కు అనేది బాగా మెత్తబడుతుంది. ముందుగానే బీరకాయ తొక్కులోని సాల్ట్ వేసి ఉంచాం కాబట్టి అవి బాగా ఊరి బీరకాయ తొక్కు మెత్తగా ఉడుకుతుంది. ఆ వాటర్ తోటే బీరకాయ తొక్కు అంతా ఉడుకుతుంది. ఇప్పుడు ఇందులోకి తగినంత చింతపండు వేయాలి. బీరకాయ తొక్కు పచ్చడిలో చింతపండు వేయడం వల్ల పుల్ల పుల్లగా చాలా టేస్టీగా ఉంటుంది. ఇవన్నీ బాగా కలుపుతూ వేయించాలి అడుగంటకుండా. ఇవన్నీ లైట్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించిన తర్వాత చల్లారనివ్వాలి. ఇవన్నీ బాగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకోవాలి. ఇందులోని వన్ స్పూన్ జీలకర్ర, వన్ స్పూన్ ధనియాలు లేదంటే ధనియాల పొడి, తర్వాత వెల్లుల్లి వేసి గ్రైండ్ చేయాలి. ఇందులో సాల్ట్ వేయట్లేదు. బీరకాయ తొక్కులోని సాల్ట్ వేసి మనం ఊరపెట్టాం కాబట్టి ఇంకా సాల్ట్ వేయకూడదు. బీరకాయ తొక్కు పచ్చడిలో కూడా ఒక్క చుక్క వాటర్ వేయకుండా తయారు చేయవచ్చు. ఇలా తయారు చేసిన బీరకాయ తొక్కు పచ్చడి చాలా రోజులు స్టోర్ అయి ఉంటుంది. అన్నము టిఫిన్స్లోకి చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఇందులోకి తాలింపు పెడితే బీరకాయ తొక్కు పచ్చడి రెడీ అవుతుంది. చూసారు కదా, ఇంత ఈజీగా బీరకాయ ఇగురు, బీరకాయ తొక్కు పచ్చడి తయారు చేయవచ్చు. ఒక చుక్క వాటర్ కూడా లేకుండా మనం ఇగురు కూర అలాగే పచ్చడిని తయారు చేసాము. వేడి వేడి అన్నంలో బీరకాయ ఇగురు, బీరకాయ తొక్కు పచ్చడితో తింటే చాలా టేస్టీగా ఉంటుంది. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.